చెప్పే ప్రయత్నం చేసిండ్రు. మీ ద్వారా ప్రభుత్వానికి ఒక పాజిటివ్ ఆలోచనతో ఒక సూచన చేయదలుచుకున్నాం. ఈ ఆలోచన ఏ ప్రభుత్వమైనా చేయాల్సిందే, చేయక తప్పదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ ఆదాయాన్ని మీదనే ఆధారపడి రాష్ట్రాన్ని నడిపినాయి. ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఈ ఆదాయం మీదనే ఆధారపడి రాష్ట్రాన్ని నడిపే ప్రయత్నం చేస్తున్నది. ఒక్కసారి సభలో ఉన్నటువంటి పెద్దలు గుండె మీద చెయ్యేసుకొని కొంత ఆలోచించే ప్రయత్నం చెయ్యాలి. అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఖర్చులు దేంట్లో తక్కువ చేసుకోగలుగుతుందో చేసుకునే ప్రయత్నం చెయ్యండి. మిగతా ఆదాయాల మీద ఏదైనా దృష్టి పెట్టే ప్రయత్నం చెయ్యాలి. ఎంతసేపు ఈ ఆదాయం మీదనే మనం దృష్టి పెట్టి ఒక పక్క మిగతా ఏదో ప్రజలకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తే వాస్తవంగా మేము గ్రౌండ్లో ఉండి బాధలు చూస్తాం కాబట్టి వాళ్ళ బాధలు, తాగుబోతుల బాధలు చూసినటువంటి వ్యక్తిగా ఈ సభలో నేను ఈ మాట మాట్లాడుతా ఉన్నా. ప్రభుత్వం నుండి ఎన్ని లక్షల సంక్షేమ పథకాలు ఇచ్చినా ప్రభుత్వం ఈ ఆలోచనతోని ప్రభుత్వాన్ని నడిపితే ప్రజలకు ఎప్పుడు కూడా మంచి చేసినట్టు కాదు. ఎప్పుడైనా ఒకసారి వాస్తవం ఆలోచించాల్సిందే. నేనేదో ప్రభుత్వం మీద నిందలేయాలనో నిందలేయాలనో లేదా ఇంకో రకంగా రాజకీయ విమర్శనో నేను మాట్లాడతలేను. అధ్యక్ష, ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయనంటే సహజంగా ఎక్కడైనా బెల్ట్ షాపులు కనిపించినా, ఈ సారా అమ్మే వాళ్ళు కనిపించినా ఎక్సైజ్ వాళ్ళకు ఫోన్ చేస్తాం. వాళ్ళ నుంచి రిప్లై ఏంది తెలుసా? సార్ మీకు తెలుసు కదా అన్ని విషయాలు, మేము పోలేము. ఎట్లా సార్ సిఐ గారు మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు అని అంటే మేమేం చెప్పమంటారు సార్, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని మేము అనంగాని ప్రభుత్వం ఏదైనా మా మెడ మీద కత్తి పెట్టి టార్గెట్లు ఇస్తున్నది, మేమేం చేయాలా సార్, ఊరికొకటి కాదు ఊరుకు నలుగురు పెట్టుకున్నా కూడా ఏం చేసే పరిస్థితి లేదంటారు. ఇది వాస్తవం. నేను ప్రభుత్వంలోని పెద్దలకు ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నంటే దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఇంకేదన్నా ఆదాయం ఆలోచించండి. కానీ ఈ రకమైనటువంటి ఆదాయాన్ని మనం ఈ రకమైనటువంటి ఆదాయం మీద ఆధారపడి ప్రభుత్వం నడిపే ప్రయత్నం చేస్తే ప్రజలు మనల్ని క్షమించరు. రాజకీయంగా ప్రసంగాలు చేయొచ్చు, లేదా ఒక పార్టీ మీద వ్యతిరేకతతోని ఒక పార్టీకి అవకాశం రావచ్చు. కానీ అధికారం వచ్చింది, అవకాశం వచ్చింది, ప్రజల ఆరోగ్యం గురించి మీరు ఒక ఒక్కసారి ఆలోచించండి సార్. నేను కళ్ళారా చూస్తున్నా, ఈరోజు ఎల్ఓసీలకు, సీఎంఆర్ఎఫ్ చెక్లకు, ఎల్ఓసీలకు సార్ వాళ్ళ లివర్లు డ్యామేజ్ అయ్యి ఎల్ఓసీలకేమో నిమ్స్ వాళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు నలభై లక్షల ఎస్టిమేట్లు ఇస్తున్నారు. మేము ముఖ్యమంత్రి గారికి ఒక ఉత్తరం రాస్తాం శాసనసభ్యునిగా, వీళ్ళ లివర్ డ్యామేజ్ అయింది, పేదలు వాళ్ళకు సాయం చేయాలంటే సార్ అక్కడ ఎల్ఓసి రెండు లక్షల రూపాయల ఎల్ఓసి వస్తుంది. నలభై లక్షలు ముప్పై లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితిలో లేరు. మరి దీనికి ఏదైనా ప్రభుత్వం నుంచి ఏదైనా ఆలోచన రావాలి కదా సార్. ఇవి ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా మనం మాట్లాడుతున్నాం, సభలో ఒక విషయం మాట్లాడిన తర్వాత రాజకీయ విమర్శలు జరుగుతున్నాయి, కానీ దాని పేరు పెప్పుకున్నాం.
మద్య నిషేధం మరియు ఆబ్కారీ శాఖ అనే పేరు పెట్టాం. ఎక్కడ సార్ మద్య నిషేధం? ఆ పదం ఎందుకు బోర్డుల మీద? ఎక్కడ ఏ జిల్లా కేంద్రంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ ముందర లేదా ఇక్కడ కమిషనర్ ఆఫీస్ ముందర చూసినా ముందు బోర్డేం మనకు కనిపిస్తుంది అంటే మద్య నిషేధం. అసలు మద్య నిషేధం అని ఇక పదం ఎందుకు వాడాలి అధ్యక్ష? మనం ఎక్కడ నిషేధిస్తున్నాం అధ్యక్ష? ప్రతి సంవత్సరం, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఈ ప్రభుత్వం కాదు ఆ ప్రభుత్వం కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు మనం ఆంధ్రప్రదేశ్ లెక్కలను పక్కకు పెట్టుకుందాం. ఈ రోజు వరకు సంవత్సరం కింద సంవత్సరం కింద పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం కానీ ఎక్కడ కూడా తగ్గించుకునే ప్రయత్నం చేస్తలేం. అందుకే నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని కొంత మనం పాజిటివ్గా ఆలోచించండి. రాజకీయ విమర్శగా కాకుండా మీరు ఇంకో దాని మీద సమాధానం చెప్పే తీరు కాకుండా ప్రత్యామ్నాయం ఏదన్నా ఆలోచించండి. మీరు ఒక్కసారి కావాలంటే ఇప్పటికే కొన్ని ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ సర్వేలు ఇచ్చినాయి, ఏ రాష్ట్రంలో లేదు. మన రాష్ట్రంలో ఇంత తాగి తాగి చనిపోతున్నారంటే విపరీతమైనటువంటి బాధలు ఉన్నాయి సార్. చిన్న వయసులో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి మా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏడుస్తే కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి సార్. ముప్పై ముప్పై రెండు సంవత్సరాలనే ఆ తల్లి వితంతు అయిపోతున్నది. చిన్న చిన్న పిల్లగాళ్ళు వాళ్ళని చూస్తే గోస అనిపిస్తున్నది. కానీ దీని మీద ఏదో రకమైనటువంటి కట్టడి చెయ్యాలా, అవసరమైతే మీరు ఇంకేదైనా ఈ పాలసీలు ఏమన్నా మార్చండి, ఇంకేదైనా చేయండి, కానీ మద్యం మీద ఆదాయం ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపే ప్రయత్నం చేయొద్దని నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా అధ్యక్ష, బీసీలకు సంబంధించినటువంటి అంశం సార్.
కన్ కన్క్లూడ్ చేయండి.
మూడవ తరగతి నుంచి ఏడవ తరగతి చదివే పిల్లలకు రోజుకు ముప్పై మూడు రూపాయలు ఇస్తున్నారు సార్. దీంతో భోజనం మూడు పూటల భోజనం వస్తుందా సార్? ఆరోగ్యంగా ఉండగలుగుతారా సార్? ఏ రకంగా సార్? ముప్పై మూడు రూపాయలు ఇచ్చి మూడు పూటల ఆరోగ్యంగా ఉండండి, దాంట్లోనే చికెన్ తినండి, మటన్ తినండి, ప్రభుత్వం మీకు అండగా ఉండ ఉంటుందంటే ఎట్లుంటుంది సార్? ముప్పై మూడు రూపాయలలో ఎక్కడన్నా సాధ్యమవుతుందా? ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ముప్పై ఐదు రూపాయలు ఇస్తారు. ఎట్లా సాధ్యమవుతుంది సార్? ముప్పై ఐదు రూపాయలు ఎక్కడికన్నా చాలా తనకు పోతే యాభై రూపాయలు వంద రూపాయలు ఛాయకైతున్నాయి. ముప్పై మూడు రూపాయలల్లో మూడు పూటలు భోజనం తినండి అంటారు, దాంట్లోనే ఒక ఎగ్గు తినండి అంటారు, చికెన్ తినండి, మటన్ తినండి, పాలు తాగండి, ఆరోగ్యంగా ఉండండి, మీకు మా ప్రభుత్వం భరోసా అంటారు. ఎట్లా సార్ ఇది సాధ్యమవుతుంది సార్? అందుకే మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఖచ్చితంగా దీని మీద మార్పు రావాలా. బీసీలని ఆదుకునేటటువంటి వాళ్ళు సరి అయినటువంటి పౌష్టికాహారం పెట్టకుంటే వాళ్ళ మెదడు ఎట్లా పనిచేస్తుంది, వాళ్ళు ఎట్లా ఏ రకంగా ముందుకు పోతారు, ఆరోగ్యంగా ఎట్లుంటారు, దీని మీద ప్రభుత్వం ఆలోచించాలా. అదే సార్ దాంట్లో విచిత్రం ఏమనిపిస్తాయంటే సార్, వాళ్ళకు కటింగ్ కొరకు పన్నెండు రూపాయలు ఎవరైనా ఎత్తారా సార్? పన్నెండు రూపాయలు ఇస్తే ఎక్కడన్నా కానీ వాళ్ళకి హెయిర్ కటింగ్ జరుగుతుందా? యాభై రూపాయలు సబ్బులకు, ఒక్క సబ్బు రా సార్ యాభై రూపాయలు, ఒక్కొక్క సబ్బు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్నది, యాభై రూపాయలు ఇస్తారు కేవలం. అదేవిధంగా ట్యూటర్స్కు వాళ్ళకు ట్యూషన్ చెప్పడానికి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఇంత గొప్ప శాలరీ ఇస్తే బీసీలకు ట్యూషన్ చెప్పడానికి ఏది ఎక్కడి నుంచి రావాలా సార్? ఎవరొచ్చి చెప్తారు సార్? పదిహేను వందల రూపాయలు ఇచ్చి బీసీల పిల్లలకు ట్యూషన్ చెప్పండి, భరోసాగా మేమున్నామంటే ఎక్కడికి వెళ్ళి సాధ్యమైతే సార్? అందుకే నేను చెప్పేటువంటి విషయాల్ని కొంత పాజిటివ్గా ఆలోచించండి. ఒక పార్టీ సభ్యుడు చెప్పిండి, ఈ పార్టీ సభ్యుడు చెప్పిండు కాబట్టి మేము గట్టిగా వ్యతిరేకంగా మాట్లాడతామనే ఆలోచన చెయ్యకుండా నేను నలుగురికి ఉపయోగపడే మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి గౌరవ మంత్రి గారు ఆ విధంగా ఆలోచించాలని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా సార్, ఆత్మగౌరవ భవనాలు గత ప్రభుత్వం ఇట్లా చేసింది సార్. మేము ఎందుకో మాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తున్నది. మాకేమో ఇంతమంది యాభై ఆరు శాతం ఉన్నా కూడా ఈ సంఖ్యకు తగ్గ ఎమ్మెల్యేలు ఈ సభకు వస్తలేరు మా వాళ్ళు. మేము యాభై ఆరు శాతం ఉన్నా కూడా ఈ సంఖ్యకు తగ్గటటువంటి ఎమ్మెల్యేలు ఎన్నికైనా కూడా దానికి సమానంగా మంత్రి పదవులు కూడా మాకు రావు. ఇక ఆ ముఖ్యమంత్రి పదవి ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ ఎక్కడ కూడా మాకున్నటువంటి పరిస్థితులలో ఆత్మగౌరవ భవనాలని మాకు ఇచ్చింది సార్. ఎక్కడా లేదు సార్ ఆత్మగౌరవ భవనాలు. మాకు స్థలాలు, ఆత్మగౌరవ భవనాలకు స్థలాలు ఎక్కడ ఇస్తారు తెలుసా సార్? ఊరు నుంచి యాభై నలభై కిలోమీటర్ల దూరం. అదే ఎదిగిన వాళ్ళకి ఎక్కడ ఇస్తారు తెలుసా సార్? సెక్రటరీలకు రెండు కిలోమీటర్ల దూరంలో, అసెంబ్లీకి రెండు కిలోమీటర్ల దూరంలో ఇస్తారు ఎదిగిన వాళ్లకు. వెనకబడ్డ వాళ్ళకు మాత్రం హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్ల దూరంలో మాకు ఆత్మగౌరవ భవనాలు ఇస్తారు. దానికి నిధులు ఇచ్చినామని జీవోలు ఇస్తారు, నిధులు ఇవ్వరు, ఆ బిల్డింగ్లు పూర్తి కావు. ఎక్కడుంటుంది సార్ మా ఆత్మగౌరవం? దయచేసి ప్రభుత్వం ఈ విషయం మీద ఆలోచించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా సార్, కార్పొరేషన్లు ఎన్నికల ముందుకు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఎన్నికలకు ఉన్న ముందు కార్పొరేషన్లు ఫామ్ చేస్తుంది. నయా పైసా ఇవ్వకుండా కార్పొరేషన్లను తయారు చేసింది ఈ ప్రభుత్వం కూడా. ఆ బాటలో ప్రయాణం చేయొద్దని, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మీరు చేయొద్దని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, ఎంబీసీలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ వెయ్యి కోట్లు కేటాయించారు సార్ గతంలో బడ్జెట్. సార్ దాంట్లోకి వెళ్ళి యాభై కోట్ల రూపాయలు కూడా ఖర్చు కాలేదు. ఎక్కడ ఉంటుందా సార్? తొంభై ఐదు శాతం ఖర్చు కాకుండా మీరు బడ్జెట్లో అలొకేషన్ ఇస్తే దానికి ఏం లాభం సార్? అంటే కేవలం బడ్జెట్ ప్రవేశపెట్టినాడు మాత్రమే పుస్తకం చూపించి ఆ పుస్తకంలో చూసేటటువంటి సంఖ్యను చూసి మాత్రమే మేము సంతోషపడాలన్నా సార్? ఎక్కడైనా ఉంటుందా? రూపాయి వంద రూపాయలు మీరు బడ్జెట్లో పెట్టి కేవలం ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి తొంభై ఐదు రూపాయలు ఖర్చు కాలేదు అని అంటే ఏ రకంగా ఎంబీసీలకు న్యాయం జరుగుతుంది? ఒక్కసారి ఆలోచించాలా సార్? సార్ అదేవిధంగా మొన్న ప్రభుత్వం శాసనసభలో ఒక తీర్మానం చేసింది. నేను ఆ తీర్మానం చూసిన తర్వాత కొంత సంతోషపడ్డా సార్. ఇన్ని సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఈ రిజర్వేషన్ల ఇబ్బంది ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోని రిజర్వేషన్లు పెంచుతామని మాటిచ్చింది. కానీ మీ ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆ తీర్మానం చేసి చేతులు దులుపుకుంటే సరిపోదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల సంఖ్యని ఇమీడియట్గా లెక్కదీసి ఆ కులగణన చేసి సంఖ్యకు తగ్గట్టు రిజర్వేషన్లు ఇస్తేనే మీరు ఇచ్చినటువంటి మాటని నిలుపుకున్న వాళ్ళైతారు. అదేవిధంగా యాదవులకు ప్రభుత్వం నుంచి అచ్చు సంగతి ఏమో దేవుడెరుగు. కట్టిన డీడీలు మొత్తుకుంటున్నారు సార్, ప్రభుత్వం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము ఇచ్చిన డీడీలు కనీసం మాకు ఇవ్వండి అని అంటే ఈ ప్రభుత్వం ఇప్పటిదాకా ఇస్తలేదు, గత ప్రభుత్వం కూడా ఇయ్యలేదు. దయచేసి వాళ్ళకు డీడీలు ఇచ్చేసి వాళ్ళ కాంట్రిబ్యూషన్ లేకుండా వాళ్ళకు గొ గొల్ల కుర్మ సోదరులకు గొర్రెల పథకాన్ని అమలయ్యే విధంగా ప్రభుత్వం చూడాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. సార్ అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ బీసీలకే సార్ ఈ బాధ ఎందుకో ఏమో, మేము ఎక్కడ చెప్పుకోవాలా, మాకు మీ ఈ వేదిక ద్వారా మీ ద్వారా ప్రభుత్వానికి చెప్పాలన్న ప్రయత్నం చేస్తున్నాం సార్. సార్ రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు పదివేల ర్యాంకుల నిబంధన పెట్టి మిగతా వాళ్లకు కేవలం ముప్పై వేలు ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నారు సార్. గత ప్రభుత్వం ఇట్లనే చేసింది, ఈ ప్రభుత్వం ఇట్లా చేసింది. మళ్ళా ఇంకా మాకొక లొల్లి పెట్టింది సార్, బీసీఈని తీసుకొచ్చి. బీసీలలో సార్ ఏబిసిడిఈలు గ్రూపులుంటే బీసీలలో ఈ గ్రూపుకు మాత్రమే అన్కండిషనల్గా స్కాలర్షిప్లు వస్తున్నాయి. ఎవరు తెలుసా అధ్యక్ష బీసీఈలు? ఎందుకు సార్ మిగతా బీసీలకు వస్తలేవు? కేవలం బీసీఈల మీద మాత్రమే ప్రేమ ఎందుకు? మిగతా వాళ్ళ మీద ఇవ్వాలి కదా. మేము ముస్లిం సోదరులకు ఇవ్వద్దని అంటలేం, వాళ్లకు ఇవ్వండి, ఇంకో పది రూపాయలు ఎక్కువ ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. మరి బీసీఈ ముస్లిం సోదరులకు ఇచ్చినట్టు మిగతా బీసీలకు కూడా ఇవ్వాలి కదా సార్. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా. అక్బరుద్దీన్ ఓవైసీ గారు గట్టిగానంటే మీకేం కావాలో లేదా బాయ్ హమాయ్ తుమారే సాత్ అని వీళ్ళు అన్నారు. అరే హంబి తుమారే సాత్ అని వాళ్ళు అంటారు. మాకెవరు లేరా అధ్యక్ష సభలో? మా ఈ రాష్ట్రంలో మాకెవరు లేరా? వాళ్ళకు మాత్రం వీళ్ళు ఉండే గత ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కూడా వాళ్ళకు ఉన్నది. నేను చూస్తూ వస్తున్నా, నేను అంతకుముందు టీవీలలో చూస్తుంటే వీళ్ళ దగ్గర ఏ మంత్రం ఉన్నదో ఏమో, ఒక మాట మాట్లాడంటే మిగతా వాళ్ళంతా కూడా కామ్గా ఉండి మేము ఉన్నామని మద్దతు ఇస్తున్నారు. మేమేం పాపం చేసినాం సార్? అందుకే మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదైతే బీసీఈ ముస్లిం సోదరులకు స్కాలర్షిప్ రెగ్యులర్గా ఇస్తున్నారో మిగతా బీసీలకు కూడా వెంటనే స్కాలర్షిప్లు విడుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా సార్. చాలా విషయాలు ఉన్నాయి సార్, కొద్దిగా మాట్లాడాలనిపిస్తున్నది, కానీ మీకు కూడా అన్న నేను ఎప్పుడూ అలా కాంట్రవర్సీ కానీ మీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విమర్శలు కానీ ఏది చేస్తలేను. ఉన్న విషయాలే నేను సభ దృష్టికి మీ ద్వారా తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. బీసీలకు సార్ ఉపాధి అవకాశాలు లేవు. ఈ ఉపాధి అవకాశాలు లేని కారణంగా చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు సార్. బీసీలలో సార్ పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఉండరు, మున్నూరు కాపుల జీవిత చరిత్ర చూసినా, ముదిరాజుల జీవిత చరిత్ర చూసినా, గౌడ్ల పరిస్థితి చూసినా, వడ్డెరోలు రాళ్ళు కొట్టే దృష్టి చూసినా, పద్మశాలీల పరిస్థితి చూసినా, గొల్ల కురుమ యాదవ నాయి బ్రాహ్మణ కమ్మరి కుమ్మరి రజకుల గాన్ల గూన్ల గంగపుత్ర వడ్రంగి స్వర్ణకారు కంసాలను నకాశా వీళ్ళంతా కూడా గణపతులు చేస్తారు సార్. నకాశా అనే కులం దేవుళ్ళని తయారు చేస్తారు సార్. దుర్గామాతలు తయారు చేసి జనానికి ఇస్తారు. కానీ మూడు పూటలు భోజనం చేయడానికి వాళ్ళకు తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి ఉన్నది సార్. వాళ్ళ గురించి ప్రభుత్వం ఆలోచించాలని. విశ్వకర్మ సోదరులు ఎంత ఇబ్బందులలో ఉన్నారంటే సార్, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని పెట్టింది. గౌరవ మంత్రి గారు ఈ విషయాన్ని కొంత వినే ప్రయత్నం చేయాల. ఈరోజు కుల వృత్తుల వారికి కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. ఆ పథకంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే పథకాన్ని, అది కేంద్ర ప్రభుత్వ పథకమనో లేదా భారతీయ జనతా పార్టీకి లబ్ధి చేకూరుతుందని ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించి ఆ యొక్క పథకాన్ని ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్న అత్యధిక డబ్బును ఈ రాష్ట్రంకు తీసుకొచ్చే విధంగా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మీ మిగతా సిస్టమ్ అంతా కూడా మీరు అలర్ట్ చేయండి. దాంట్లో వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పథకాన్ని ఉపయోగించుకోవడం ద్వారా బీసీలకు కొంత న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా సార్, ఒక చిన్న ఇంకో విషయం సార్, రెండు వేల పన్నెండులో సెలెక్ట్ అయినటువంటి ఎస్ఐలు వాళ్ళు పన్నెండు సంవత్సరాలు సర్వీస్ పూర్తి అయిపోయింది. దాంట్లో సగం మందికి సిఐలుగా ప్రమోషన్ వచ్చింది, మిగతా అరవై ఆరు మందికి దాంట్లో ప్రమోషన్ రాలేదు. మూడు వందల పదిహేడు జీవో వలన పాత ఆరో జోన్ నుండి వచ్చినటువంటి వారి వలన ఆరో జోన్ వాళ్ళు వాళ్ళు ముందు లిస్టులో రావడం వలన వాళ్లకు పన్నెండులో అపాయింట్ అయినటువంటి ఎస్ఐలకు సగం మందికి నష్టం జరిగింది. మరి న్యూమరీ పోస్టుల ద్వారా కానీ, పోలీస్ స్టేషన్ల అప్గ్రేడేషన్ ద్వారా కానీ వారికి సిఐలుగా ప్రమోషన్లు ఇచ్చి వారికి న్యాయం చేయాలా. దాంట్లో కూడా దాదాపు తొంభై శాతం బీసీలో ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్.